ఎలా ఉందండి?
బాగుంది, ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
బాగుంది, బాగుంది.
బాగానే సినిమా, బాగానే సినిమా. సూపర్. హీరోయిన్ ఐశ్వర్య రాయ్ అయితే సూపర్ సూపర్ చేసింది. మీనాక్షి చౌదరి చాలా బాగా చేసింది. Venkatesh super blockbuster.
Venkatesh పాడిన పాట వచ్చిందండి.
సూపర్. ఇప్పుడు చూడాలి, ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏముందో.
ఎలా ఉంది మొత్తం కామెడీ తోటి?
సూపర్ కామెడీ అంటే కామెడీ సూపర్ సూపర్ ఉన్నది.
F4 అనుకోవచ్చా? F2, F3, F4 అనుకోవచ్చా?
అవన్నిటికంటే ఇది ఇంకా దానికంటే సూపర్ హిట్ సినిమా.
Comedy, emotion, fighting కానీ అన్ని హైలైట్.
పోలీస్ క్యారెక్టర్ ఉందా?
దిల్ రాజు గారికి ధన్యవాదాలు.
ఎలా ఉంది సినిమా?
ఇంటర్వెల్ వరకు బాగుంది, మళ్ళీ చూడాలి ఎట్లుంటదో.
ఏమేమి నచ్చింది నీకు ఇంటర్వెల్ వరకు?
కామెడీ బాగుంది.
నీలాంటి బుడ్డోడి క్యారెక్టర్ ఉందంట, బాగుంది అంటున్నారు, నిజమేనా?
చాలా బాగుంది, బాగా చెప్తున్నాడు కామెడీ.
డైలాగ్ బాగా చెప్పాడా? బ్లాక్ బస్టర్ సినిమా. ఏమేమి నచ్చింది నీకు?
ఫస్ట్ సాంగ్ నచ్చింది, ఆ కామెడీ బాగా నచ్చేసింది. బ్లాక్ బస్టర్ సినిమా.
ఓకే.
విక్టరీ వెంకటేష్ బాగుంది.
హీరోయిన్లు ఎట్లున్నారు యాక్టింగ్? ఏ హీరోయిన్ బాగా అనిపించింది నీకు?
హీరోయిన్ భార్య ఉంది కదా, ఆమె పేరు నాకు తెలియదు. ఆమె బాగుంది, ఆమె యాక్టింగ్ బాగుంది, అంతా బాగుంది. సినిమా మొత్తం బ్లాక్ బస్టర్.
బుడ్డోడు క్యారెక్టర్ బాగుందంట.
సూపర్, అదిరిపోయింది బుడ్డోడ్ క్యారెక్టర్.
డాక్ మహారాజు గేమ్ చేంజర్ చూసావు కదా?
డాక్ మహారాజు ఇది వస్తుంది, గేమ్ చేంజర్ పోతుంది, పర్వాలేదు.
ఎట్లుందన్న సినిమా ఇప్పటి వరకు చూసిన
ఇప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది. మన కామెడీ చాలా బాగుంది. వెంకటేష్ గారి యాక్షన్ బాగుంది, మీనాక్షి గారి యాక్షన్ బాగుంది, ఐశ్వర్య రాజేష్ యాక్షన్ బాగుంది, మంచిగా ఉందండి ఇప్పటివరకు అయితే.
మొత్తానికి పైసా వసూలు సినిమానా?
100%.
వెంకటేష్ అంటేనే సంక్రాంతికి హిట్ కొడతారు ఖచ్చితంగా. విక్టరీ అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే విక్టరీ అనే టైప్.
100%. అనిల్ రావిపూడి వల్ల బ్యాక్ ఎవ్రీ టైం సంక్రాంతికి స్పెషల్.
100% హిట్టేనా?
100% బాగుంది హిట్ సినిమా.
వెంకటేష్ బ్యాక్, చాలా చాలా బాగుంది.
ప్రతి సంక్రాంతికి హిట్ తోటి వస్తాడు కదా వెంకటేష్, ఇప్పుడు ఈసారి కూడా hit Block buster hit.
block buster hit.
ఏం బాగుందండి సినిమాలో మొత్తానికి?
యాక్టింగ్ బాగుంది, కామెడీ బాగుంది, SONGS బాగున్నాయి. గోదావరి గట్టు మీద సాంగ్ is highlight movie.
చాలా బాగుందండి సినిమా.
చిన్న బుడ్డోడు క్యారెక్టర్ ఉందంట కదా,
సూపర్ అది క్యారెక్టర్. ఇంకా వెంకటేష్ క్యారెక్టర్ కానీ కామెడీ కానీ చాలా బాగుంది.
సస్పెన్స్ ఉందండి మూవీలో?
సస్పెన్స్ కాదు కానీ ఫుల్ కామెడీ అండి.
Full
Sankranti super hit.
Venkatesh గారు పోలీస్ క్యారెక్టర్ ఉందంట కదా, వచ్చిందా? ఇంకా రాలేదా?
వచ్చింది వచ్చింది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది ఇప్పుడు వరకు. ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా ట్రైలర్ అయ్యి చూసిన దాన్ని బట్టి. Right, thank you.
మాట్లాడతామా? మాట్లాడతా రండి. ఎలా ఉందమ్మా?
ఆయన కూడా యాక్టర్ కదా.
ముందుకెళ్ళి తిరిగి రమ్మనండి బాబు. ఇక్కడ తిరుగుతుండే. హలో.
వద్దుపా, చాలుపా.
చాలా బాగుందండి సినిమా, సూపర్ గా ఉంది. Nice, very nice.
Venkatesh గారి క్యారెక్టర్ ఏముందండి?
చాలా కామెడీగా చాలా బాగుంది.
పోలీస్ క్యారెక్టర్ ఉందంట కదా?
ఇంక ఇంటర్వెల్ ఇప్పుడే కదా స్టార్ట్ అవుతుంది, చాలా బాగుంది.
చిన్న పిల్లోడి క్యారెక్టర్ బాగుందని.
బాగుందండి.
ఏ సాంగ్ నచ్చిందండి మీకు?
మా గోదావరి గట్టు మీద సాంగ్ నచ్చింది.
గోదావరి గారు. మీకండి?
గోదావరి గట్టు మీద
గోదావరి గట్టు బాగుంది సినిమా మొత్తం.
బాగుంది.
Super hit. Anil Ravipudi hero కొట్టేస్తాడు మొత్తం సినిమా. సెకండ్ హాఫ్ మటు చూడాలి, ఫస్ట్ హాఫ్ మటు సూపర్ హిట్ ఉంది.
వెంకటేష్ క్యారెక్టర్ ఎలా ఉంది?
ఈ సంక్రాంతికి వెంకటేష్ ఇంపార్టెంట్. ఈ సంక్రాంతికి బెస్ట్ మూవీ అంటే వెంకటేష్. సంక్రాంతి సూపర్ SONGS మటు 2 SONGS అయితే బాగున్నాయి.
పాటలు ఎలా ఉన్నాయి?
ఇంకో 2 SONGS ఎలా ఉన్నాయో చూడాలి.
యాక్షన్ ఎట్లా ఉంది?
యాక్షన్ మటు సూపర్ హిట్ ఇరగ తీశాడు మొత్తం.
ఫ్యామిలీ
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అందరు రావాలి సినిమాకి. Family entertainment, full funny, full funny TV ఖచ్చితంగా వాచ్ ఉంది సంక్రాంతి మూవీ.
మాత్రం బోరింగ్ ఎక్కడా లేదన్న. కామెడీ కానీ ఏదైనా కూడా మామూలుగా లేదు. ఫ్యామిలీతో మాత్రం సరదాగా ఉంటది.
ఇప్పుడు ఇంటర్వెల్ వరకు వెంకటేష్ గారు పాడిన పాట వచ్చిందా?
వచ్చిందన్న.
ఎలా పాడాడు?
రెండో సాంగ్ హైలైట్ గా ఉంది అసలు సాంగ్ కూడా.
గోదావరి గట్టు మీద
అది కూడా హైలైట్ అన్న, మామూలుగా లేదు పాట మాత్రం.
ఎట్లా మేము ఇంతకు ముందు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా లెక్కలు అనుకున్నాం, అదే విధంగా ఉందా?
లేదు లేదు, ఇది వేరే రేంజ్, ఇది వేరే రేంజ్.
అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ లో F2 F3 లెక్కలు వచ్చింది కదా, F4 అనుకోవచ్చా?
F4 అనుకోవచ్చు. ఇంకా
ఫుల్ పిచ్చ కామెడీ.
పిచ్చ కామెడీ అసలు. ఇప్పుడు బోరింగ్ అసలు ఎక్కడా లేదు.
ఫస్ట్ హాఫ్ సినిమా బాగుందన్న, కామెడీ మాత్రం బాగుంది. బొడ్డోడు ఒకటి ఉంటాడు, చిన్న బొడ్డోడు అని, ఆయన క్యారెక్టర్ మాత్రం బాగుంది. వెంకటేష్ సార్ అయితే సూపర్ గా చేశారన్న. అయితే పాటలు గోదావరి గట్టు మీద హైలైట్ సాంగ్ అన్న, సూపర్ సాంగ్ ఉంది.
పాటలు ఎలా ఉన్నాయి? వెంకటేష్ గారు వాడిన పాట
ఇంకా రాలేదన్న, సెకండ్ హాఫ్ లో వచ్చింది అది.
ఇంకా రాలేదు.
మీను సాంగ్ కూడా హైలైట్ ఉంది, బ్యూటిఫుల్ గా ఉంది. మీనాక్షి కూడా బాగా చేశారు. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది, కూల్ గా ఉంది. కామెడీ మాత్రం బాగా వర్కౌట్ అయింది.
హీరోయిన్లు ఎవరు బాగా చేశారు?
ప్రస్తుతానికి ఇద్దరు బాగా చేశారన్న, ఇంకా ముందు ముందు ఉంది. సెకండ్ హాఫ్ అప్పుడు ఉంది.
మూవీ చాలా బాగుంది, సూపర్ అసలు, సూపర్ సంక్రాంతి హిట్. ఫస్ట్ సినిమా మూడిట్లో సంక్రాంతికి వస్తుంది, సూపర్ హిట్.
ఇప్పుడు గేమ్ చేంజర్, డాకు మహారాజ్ వచ్చింది కదా, అవి చూసారా మీరు?
డాకు మహారాజ్ ఏమో మాస్
కామెడీ చాలా బాగుంది, స్టోరీ కూడా బాగానే ఉంది, చాలా బాగుంది.
ఎలా ఉందమ్మా? అవును,
తింటున్నా.
ఏం కాదు చెప్పండి. ఇంటర్వెల్ వరకు ఎలా ఉంది?
బాగుంది.
SONGS ఎలా ఉన్నాయి?
SONGS బాగున్నాయి, బీజే బాగుంది, వెంకటేష్ బాగున్నాడు, అంత బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, ఇంకా సెకండ్ హాఫ్ చూడాలి, చూసినాక చెప్తాం.
పోలీస్ క్యారెక్టర్ ఉంది కదా వెంకటేష్ గారిది, ఎలా ఉండబోతుంది?
అది ఫుల్ గా రాలేదు, ఓన్లీ జస్ట్ అలా అంతే, 5 to 10 minutes character అంతే.
మాట్లాడరా?
సినిమా సూపర్.
ఎలా ఉండబోతుంది సినిమా?
బాగుంది చాలా, ఇప్పటివరకు చాలా బాగుంది. Full comedy.
ఎలా ఉందండి సినిమా? ఎలా ఉంది?
Nice, it was good.
అక్కడ చూడండి, ఏమేమి
Nice, it was good. Movie బాగానే ఉంది, లైక్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంది. అండ్ SONGS అవన్నీ వచ్చేసి ఎగ్జామ్ మస్తు ఉంది.
చిన్న పిల్లోడి క్యారెక్టర్ బాగుందండి కదా?
చాలా బాగుంది. వాడు ఓటీటీ క్యారెక్టర్స్ చూసి లైక్ మాట్లాడటం ఇంకా బాగుంది.
వెంకటేష్ గారిని ఏ విధంగా చూస్తున్నారు ఈ సినిమాలో మొత్తానికి? పోలీస్ ఆఫీసర్ గానా, కామెడీ గానా?
అన్ని రెండు బాగున్నాయి.
సూపర్
సూపర్ ఉంది మూవీ.
డాకు మహారాజ్, గేమ్ చేంజర్, అవును సంక్రాంతికి వస్తున్నాం, ఏ మూవీ బెటర్ గా ఉండబోతుంది మొత్తం మూడింట్లో?
మూడిట్లో అంటే మూడు చెప్పలేము, రెండు అయితే చెప్పగలను. డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం అయితే బ్లాక్ బస్టర్.
మాత్రం యాక్షన్ లెవెల్ మొత్తం వేరే.
మొత్తం అందరు ఫ్యామిలీతో కలిసి
ఫ్యామిలీతో వచ్చాం.
చిన్న పిల్లడి క్యారెక్టర్ బాగుందా? చిన్న పిల్లడి క్యారెక్టర్ ఏ సాంగ్ నచ్చింది నీకు సినిమాలో? వెంకటేష్ గారు పాడిన పాట వచ్చిందా?
ఇంకా రాలే, లాస్ట్ లో ఉంది.
ఓకే, ఎలా ఉంది మొత్తానికి సినిమా?
బాగుంది ఇప్పుడు వరకు.
Daaku Maharaj, game changer and సంక్రాంతికి వస్తున్నాము, మూడిట్లో ఏది బాగా బెటర్ ఉంది?
ఇది బాగుంది.
ఇది బాగుందా? సూపర్,
చాలా చాలా బాగుంది. ఇంతవరకు ఇప్పటి వరకు అయితే బాగుంది, చాలా బాగుంది.
ఏమేమి నచ్చింది సినిమాలో?
ఇప్పుడు కామెడీ
కామెడీ ఫస్ట్ హాఫ్ వరకే కామెడీ
కామెడీ చాలా బాగుంది.
అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో ఇంతకుముందు F2 and F3, ఇది F4 అనుకోవచ్చా?
అనుకోవచ్చు, 100% అనుకోవచ్చు.
ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది, చాలా నచ్చింది.
చిన్న పిల్లోడి క్యారెక్టర్ భలే ఉందంట కదా.
కొరికేస్తా కొరికేస్తా. Super comedy, super comedy.
Daaku Maharaj, game changer. ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉండబోతుంది?
మూడు మూడు
మూడు బర్లకు దిగినాయి కదా.
ఫ్యామిలీ రావచ్చు, బ్యాచిలర్ రావచ్చు, లవర్తో రావచ్చు, ఎవరితోనా రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
సంక్రాంతికి వస్తున్నా అంటే ఇచ్చి పడేస్తారు.
సంక్రాంతి మొదలైపోయింది, ఈ పండుగ కూడా మొదలైపోయింది.
అవునవును. పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయకండి. థియేటర్లో అంటే కమెంట్ వాచ్ థియేటర్.
బాగుంది, చాలా బాగుంది.
మెల్ల మెల్ల మెల్లగా.
మంచిగా.
వాళ్ళకి ఏమి సౌండ్ కొంచెం
తీసుకోవడానికి రాదు, ఒకసారి తీసుకోండి అన్న మీరు.
లోగో రెడీ పెట్టుకో, కరెక్ట్ చేసి పెట్టు. జనరల్ రెడీ పెట్టు.
సరే, ఆప్ జీ, ఆప్ జీ, ఆప్ జీ.